లైఫ్లో ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక కొన్నిసార్లు తీరచ్చు, కొన్నిసార్లు తీరకపోవచ్చు. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఉన్నటువంటి ఎన్టీఆర్కి సైతం ఒక కోరిక అలాగే మిగిలిపోయింది. కోట్ల ఆస్తి ఉన్నా, ప్రేమించే అభిమానులు ఉన్నా, ఇష్టంగా చూసుకునే అమ్మ, భార్య ఉన్నప్పటికీ ఆయనకి ఆ లోటు అలాగే మిగిలిపోయిందంట. అదేంటో కాదు, ఆయనకు ఆడపిల్ల కావాలి అంటూ ఎప్పటి నుంచో అనుకునేవారట. మొదటి నుంచి ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ సందడే వేరు అంటూ లక్ష్మి ప్రణతి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఫస్ట్ ఆడపిల్ల పుడుతుంది అంటూ భావించారట. కానీ కొడుకు పుట్టాడు. ఆ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడంతో సెకండ్ టైం కూతురు పుడుతుంది అంటూ ఆశలు పెట్టుకున్నారట. అప్పుడు కూడా కొడుకు పుట్టడంతో ఎన్టీఆర్ తనకి కూతురు కావాలి అన్న కోరికను అలాగే మిగిలిపోయింది అని అనుకున్నాడంట. అంతేకాదు, థర్డ్ ప్రెగ్నెన్సీకి ప్రణతి ట్రై చేస్తాను అన్నా కానీ డాక్టర్స్ ఒప్పుకోలేదట. ఆమె హెల్త్ కండిషన్ బాగోలేని కారణంగా ఆమెను ఈ ఆలోచనను విరమించుకోమని చెప్పారట. అలా ఎన్టీఆర్ కోరిక అలాగే మిగిలిపోయిందంట. అవును, ఎన్టీఆర్ మరియు లక్ష్మీ ప్రణతిల గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.